ఖమ్మం పత్తి మార్కెట్లో జరిగిన అగ్ని ప్రమాదాన్ని మంత్రి tummala నాగేశ్వరరావు పరిశీలించారు. ఘటనపై అధికారులు, వ్యాపారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ప్రమాదం జరగటం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. మార్కెట్ అభివృద్ధి కోసం 100 కోట్లు కేటాయిస్తున్నట్లు చెప్పారు. సకాలంలో ఫైర్ ఇంజన్ అందుబాటులో ఉండే విధంగా చూస్తామని హామీనిచ్చారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడారు.
కమిషనర్ సార్, పోలీస్
అట్లా ముందుకు రాకండి ప్లీజ్ ప్లీజ్.
రాకండి. సెక్రటరీ గారు ఎవరు ఉంటారు హాలిడేస్ అప్పుడు ఇక్కడ? ఇద్దరే ఇద్దరే.
అన్న అన్న 10 నిమిషాలు ఎగ్జాక్ట్ అన్న మీ దగ్గర ఉంటాడంట అన్న. మళ్ళా 10 నిమిషాలు అన్న మీ ముందు ఉంటాడంట.
పెట్రోలింగ్ కాదు ఇది.
నేను కూర్చుంటే ఇక మళ్ళీ.
ఇది పత్తి అంటే ఫైర్కి దగ్గరగా ఉంటుంది. మరి అట్లా వైర్లు అట్లా లూజ్గా పెట్టుకొని అట్లా చేసుకొని ఇంకెట్లా చేసి ప్రతిదానికి షార్ట్ సర్క్యూట్ అంటే మనకేంటి అథెంటిసిటీ? సరే అక్కడ అయిందనుకో, పత్తి ఇక్కడ ఉందనుకో, ఎట్లా అయింది? మార్కెట్లో నైట్ ఎవడెవడు ఉంటున్నారు, ఎట్టెట్టుంటున్నారు, ఏం జరుగుతుంది
అంటే అందరినీ అలౌ చేయాలి
నైటు?
నైట్ కొంత కావాలి వాళ్ళు పడుకుంటారు సార్, బస్తాలు పోతాయని చెప్పి.
మరి వాళ్ళే బీడీ కాల్చారా, వాళ్ళే చుట్ట కాల్చారా, వాళ్ళే ఇది చేశారా, వాళ్ళే అది చేశారా? మా కారణం తెలియకుండా వాళ్ళకి సహాయం ఎట్లా వస్తుంది పాపం? అది రైతుంది కాదు ఒక రకంగా. సరే ఎల్లయ్యో పుల్లయ్యో కొనుక్కొని పెట్టుకున్నారు, వాళ్ళు నష్టపోవాలిగా మంచి అజాగ్రత్త వల్ల. సెక్యూరిటీ గార్డ్సా, ఎవడు బాధ్యత, ఎలక్ట్రీషియన్సా, నీదే బాధ్యత. ఎందుకంటే పత్తి ఇక్కడ స్టాక్ ఉన్నప్పుడు దాని వైరింగ్ ఎట్లుంది, దాని మీటర్స్ ఎక్కడ ఉన్నాయి, దాని బోర్డులు ఎక్కడ ఉన్నాయి, ఏమన్నా జరిగితే ఏంటి అనేది. దురదృష్టం రాత్రి కారణం నాకు స్పష్టంగా ఇప్పుడు తెలియదు, కానీ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫైర్ యాక్సిడెంట్లో పత్తి బేళ్ళు ఇదవుతున్నాయి అని చెప్పి నాకు మీ టీవీల ద్వారా చూసి వెంటనే కమిషనర్ గారికి, సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకొని నివారణోపాయాలు తీసుకొని నష్ట నివారణ చేయమని చెప్పాము. దానికి తగ్గట్టుగా ఫైర్ ఇంజన్లు వచ్చి 10 నిమిషాల్లోనే ఆ యొక్క ప్రమాదాన్ని వాళ్ళకి వీలైనంత త్వరలో దాన్ని నివారించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి దేనివల్ల ఇది జరిగింది, రాత్రులు ఉన్నటువంటి భద్రతా ఏర్పాట్లు ఏంటి, ఎవరు చూస్తున్నారు, చూస్తూ ఉంటే ఏం జరిగింది, ఏ రూపంలో జరిగింది, ఎట్లా జరిగింది, ఇవాళ జరిగిన దానికంటే భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇటువంటివి జరిగితే రైతులు నష్టపోవచ్చు, వ్యాపారస్తులు నష్టపోవచ్చు. దీనివల్ల పట్టణం మధ్యలో ఉంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి దయచేసి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పాను. అటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా. ఈ లోపుగానే నేను మొన్న ఎన్నికలప్పుడు చెప్పాను, ఈ మార్కెట్ని ఒక ఆదర్శవంతమైన మార్కెట్గా తీర్చిదిద్దుతాను అని చెప్పాను. దానికి తగ్గట్టుగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని 100 కోట్ల రూపాయలతోటి ఈ మార్కెట్ను ఆధునీకరించడానికి ఈ రోజున పనులు ప్రారంభిస్తున్నాం. అతి త్వరలోనే ఆ పనులకు శంకుస్థాపన జరుగుద్ది. కలెక్టర్ గారికి, పోలీస్కి, అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్లకి నా విజ్ఞప్తి ఏంటంటే, మార్కెట్ చుట్టూ ఉన్నటువంటి రహదారులు విశాలంగా ఉండాలి. రేపు ఎన్ని లక్షల బస్తాలు మిర్చి వచ్చినా, ఎన్ని లక్షల పత్తి బేడ్లు వచ్చినా ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఈ ఖమ్మం మార్కెట్ సజావుగా, హైజీనిక్గా మన మార్కెట్ను చూసి రాష్ట్రంలో వేరే మార్కెట్ల యొక్క అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక.